డీజీపీ పార్టీలో చాలా టెన్షన్ పెట్టేశావు నాన్న.
ఆడబా అమ్మని చెప్తా. అప్ప చెప్పడానికి వచ్చారా?
పద్మా మళ్ళీ పోతున్నాడా? నువ్వురా. Happy journey sir.
అతిథి దేవో భవ అంటే ఏంటో తెలుసా బాబు?
అతి చేసేవాడిని భగవంతుడు కూడా బతకనీయడని.
ఓ,
ఎంతసేపు అయింది సార్ వచ్చి?
ఇప్పుడే సార్ వచ్చాను. బాబుకి హెల్త్ కేర్ అంటే ఏంటో చెప్తున్నాను.
ఏమైంది?
ఇంతకుముందు బాబు రూములో నుంచి మందు వాసన మాత్రమే వచ్చేది. రాత్రి వామిటింగ్ వాసన కూడా వచ్చింది. బాగా డెవలప్ అయ్యాడు సార్.
ఏమి ఇరికించేవరా తవ్వకాల సచ్చినోడా.
తాగడం అంటే ఉల్లాసం కోసం తాగాలి బాబు, అదేదో ఉద్యమంలా తాగకూడదు.
ఏడ్సు తవ్వని.
ఎందుకు సార్ అంత సీరియస్ గా చూస్తారు? సింపుల్, పెళ్లి చేసేయండి, దారిలోకి వచ్చేస్తాడు.
వీడికి ఎవరిస్తారండి పిల్లని?
అలా అనకండి సార్. నాకు తెలిసి టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి టైలరింగ్ ప్రాక్టీస్ చేస్తున్న పులకింత అని ఒక అమ్మాయి ఉంది. మీ వాడికి పర్ఫెక్ట్ మ్యాచింగ్.
పులకింత టైలరింగ్?
ఆ పని పాట లేని బాబు గారికి టైలరింగ్ నేర్చుకునే అమ్మాయి కాకపోతే కలెక్టర్లు ఎమ్మెల్యేలు వస్తారా?
వస్తున్నారా ఏంటి? ఎమ్మెల్యేనే వచ్చింది చూడండి.
హలో
మా మాటకి రెస్పెక్ట్ ఇచ్చి వచ్చినందుకు చాలా thanks అమ్మా.
అయ్యో, it's okay.
నేను సెలెక్ట్ అంటేనే సెలెక్ట్ అమ్మాయి, లేదంటే లేదు.
నువ్వు సెలెక్ట్ చేసేదేంటి వంకాయ?
అవునమ్మాయి, ఏ కుట్టు మిషన్ అల్లికలో నేర్చుకోవాలి గాని ఈ ఎమ్మెల్యే అవడం ఏంటి?
Actually I was studying in U S అండి. Suddenly dad expired, so unexpectedly I became an M L A అండి.
ఓహో, అది అరవ మేళం, నువ్వు ఇంగ్లీష్ మేళం అన్నమాట. కాళ్ళేం వంకరలు లేవుగమ్మాయి?
అయ్యో లేదండి.
ఆ జుట్టు ఒరిజినలేగా?
నీలాగా రంగు వేసుకోవాల్సిన కర్మ దానికంటే.
అవునండి.
వంట వచ్చా?
తింటానండి.
మాతల్లే తింటావా?
కొంపంతా ఉండేవాళ్ళే కదే.
ఎప్పుడు ఇట్ట చీరలే కడతావా, ఇంటి దగ్గర రెండు పీలికలేసు తిరుగుతావా?
I'm always comfortable in saris only అండి.
అయినా అమ్మాయి, ఎమ్మెల్యేవి ఇంత మెతకైతే ఎట్ట పైకొస్తా?
బామ్మ, అర్జెంట్ ఫోన్ ప్లీజ్.
సరే తగలడు, తొందరగా రా, నాకు మూడు పోద్ది.
ముసలి మొహం.
ఏంట్రా?
వామ్మో అత్తయ్య, ఏంటిది? పది నిమిషాల్లో అమ్మాయిని అంత భయపెట్టేశారేంటి?
అప్పుడే ఏమైందే, ఇప్పుడు వస్తదిగా చూపిస్తా.
తాట తీస్తా కొడక. పోర్ల కాలేజ్ పక్కన బార్ ఓపెన్ చేసావేంది బద్మాష్? బగాయించుడా బిడ్డ, నీకెవడో హెల్ప్ చేస్తుండంట. గా సన్నాష్కి చెప్పు, గంటల దుకాణం బంద్ చేయకపోతే స్టేషన్ల వడేసి తిరక్కట్టించి మరీ కారపొడి కురిపిస్తారోయ్. అరే మల్లేష్ అన్న, గీడో చిన్న కథ నడుస్తున్నదే, క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతుండ్రు, ముసలిని సంపుతున్నదిడా. గా ముచ్చటేందో తీర్చి జల్దస్తా సరేనా?
బామ్మ, ఇందాకేదో అడిగారు బామ్మ.
ఆహా,
నేనే అడిగానమ్మాయి, నువ్వు సెలెక్ట్ అయితేను నువ్వు సెలెక్ట్.
ఇప్పుడు సెట్ అయింది ముసల్ది.
వామ్మో దంచుడంట, దీనికన్నా సాంబారుదేనయ్యో.
మ్మ్, సాంబార్ సాంబార్ దా.